ఆయన బాధ్యత గల పోలీస్ ఉన్నతాధికారి. అన్యాయం జరిగిందని తమ దగ్గరకు వచ్చే వారికి న్యాయం చేయాల్సిన బాధ్యత ఆయనపై ఉంది. అటువంటి బాధ్యతాయుతమైన హోదాలో ఉన్న ఆ అధికారి ఆస్తుల కోసం కన్న తల్లిదండ్రులను వేధింపులకు గురి చేశాడు. తన పలుకుబడితో వారికి నరకం చూపిస్తున్నాడు. సమాజంలోని నలుగురికి రక్షణ కల్పించాల్సిన స్థాయిలో ఉన్న తమ కుమారుడు ఆస్తి కోసం వేధిస్తున్నాడని ఓ సీఐ తల్లిదండ్రుల తల్లిదండ్రులు డీజీపీకి ఫిర్యాదు చేశారు. అతడి బారి నుంచి తమకు రక్షణ కల్పించాలంటూ కన్నీరు పెట్టుకున్నారు. అతడి వేధింపులు తట్టుకోలేకపోతున్నామని మీరే రక్షణ కల్పించాలని వేడుకున్నారు. వేధింపులకు విసిగిపోయిన సదరు పోలీస్ అధికారి తల్లిదండ్రులు రాష్ట్ర డీజీపీని ఆశ్రయించారు. కొడుకు వేధింపులు తట్టుకోలేకపోతున్నామని మీరే మమ్మల్ని రక్షించాలని డీజీపీ జితేందర్ను వేడుకున్నారు.
అంటేనే వస్తాడు, ఎప్పుడంటే అప్పుడు వస్తాడు. మేము ఇద్దరమే ఉంటాము, కిరాయికి ఇద్దరమే ఉంటాము.
వనపర్తి జిల్లా ఖల్లా గణపురం మండలం వెంకటాయపల్లి గ్రామానికి చెందిన రఘునాథ్ రెడ్డి బొజ్జమ్మ దంపతులు. వీరికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. రఘునాథ్ రెడ్డిది వ్యవసాయ కుటుంబం కాగా అందరినీ కష్టపడి చదివించారు. పెద్ద కుమారుడు నాగేశ్వరరెడ్డి పోలీస్ శాఖలో సీఐగా పనిచేస్తున్నాడు. ప్రస్తుతం అతడు రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని మల్టీ జోన్ టూలో విధులు నిర్వహిస్తున్నాడు. చిన్న కుమారుడు యాదయ్య కూడా పోలీస్ శాఖలోనే కానిస్టేబుల్గా విధులు నిర్వర్తిస్తున్నాడు. కూతుళ్ళిద్దరికీ పెళ్లిళ్లు చేశాడు. అయితే రఘునాథ్ రెడ్డికి స్వగ్రామంలో ముప్పై ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఈ భూమి విషయంలోనే కుటుంబంలో గొడవ మొదలైంది. ఆస్తిని సమానంగా పంచితే పెద్ద కుమారుడికి పదిహేను ఎకరాలు, చిన్న కుమారుడికి పదిహేను ఎకరాల భూమి రావాల్సి ఉంది. అయితే అందుకు విరుద్ధంగా సీఏ నాగేశ్వరరెడ్డి తనకు ఇరవై ఎకరాల భూమిని రాసివ్వాలని తల్లిదండ్రులపై ఒత్తిడి తీసుకొచ్చాడు. ఈ విషయంపై పలుమార్లు వారితో గొడవకు కూడా దిగాడు. దీంతో గ్రామంలోనే పెద్ద మనుషుల పంచాయతీ పెట్టారు. పంచాయతీ పెద్దలు పెద్ద కుమారుడికి పదిహేను ఎకరాలు, చిన్న కుమారుడి పేరిట పదకొండు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయాలని తీర్పు చెప్పారు. మిగిలిన భూమి వృద్ధ దంపతుల పేరుతో రిజిస్ట్రేషన్ చేసి తదనంతరం వారి కూతుళ్ళకి ఇవ్వాలని తీర్పు చెప్పారు. అందుకు చిన్న కుమారుడు యాదయ్య అంగీకరించినా పెద్ద కుమారుడు సీఏ నాగేశ్వరరెడ్డి మాత్రం ఒప్పుకోలేదు. తనకు ఇరవై ఎకరాల భూమి రాసివ్వాల్సిందేనని తల్లిదండ్రులతో గొడవకు దిగాడు. పలుమార్లు వారిని దూషించడంతో పాటు వారిపై దాడి కూడా చేశాడు.
మరోవైపు అన్న నాగేశ్వరరెడ్డి వేధింపులు తట్టుకోలేక తమ్ముడు యాదయ్య ఓసారి ఆత్మహత్యాయత్నం కూడా చేశాడు. ఈ నేపథ్యంలో కుమారుడి వేధింపులు తట్టుకోలేని తల్లిదండ్రులు డీజీపీని ఆశ్రయించారు. ఆస్తి కోసం తమను హింసిస్తున్నాడని అతడిపై చర్యలు తీసుకోవాలని డీజీపీ ఫిర్యాదు చేసి కన్నీటి పర్యంతమయ్యారు.
తెల్లారు తెల్లారంటేనే వస్తాడు. ఎప్పుడంటే నా పెద్ద కొడుకు సిఐ, చిన్న కొడుకు కానిస్టేబుల్. మాకు ఆస్తి పంపకాలు ఆస్తి చేసి అని మా పెద్ద కొడుకు నాలుగేళ్ళ నుండి మాకు సతాయించడు. నాకు ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు, మీరు చచ్చిపోతే చెరసగం కావాలి అంటాడు తమ్ముడు. నాకు ఇరవై ఎకరాలు, తమ్మునికి పది ఎకరాలు. ఒక కొడుకు ఒక బిడ్డ కదా, తమ్మునికి పది ఎకరాలు. ఇదే కటి పద్ధతి నాయన, ప్రపంచంలో లేనిది. చెప్పిన చెప్తే కూడా కాక పొట్టనీకి వచ్చిండు, పొట్టనీకి వచ్చిండు, కుర్చీ తీసుకొని ఉరికొచ్చిండు. నేను లబలబ మొత్తుకునే వాళ్ళకల్లా నా ముందర కుర్చీ వాళ్ళకి పెట్టిండు. పేపర్ తీసుకొని వచ్చి నాకు ఏడాడిస్తావు ఇక్కడ రాసి, ఫస్ట్ నాకు ఏడాడిస్తావు రాసి అని రెండు సార్లు వచ్చి బెదిరించిండు. పది మందిలో మాట్లాడుకొని చేసుకుందరని చెప్పిన. అట్లా కాదు, నాకు రాసి నాకు నాకు ఎక్కనో తిక్కు రాసి అని మళ్ళీ ఒంటి ఓసారి వచ్చిండు. పెద్ద కొడుకుకు పదిహేను ఎకరాలు, చిన్న కొడుకు పదకొండు ఎకరాలన్నారా ఇచ్చిన. ఇచ్చినాక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వస్తుంది నాకు. ఇప్పుడు కా పార్కాతి ఎట్లుందో, వాళ్ళ రిజిస్ట్రార్ రూల్ ఎట్లుందో అట్లే ఎవరి దాళ్ళు చేసుకోమని సారు, లొల్లులు వద్దు. నువ్వు చెప్తే నాన్న ఇంటడేమో నాగేశ్వర రెడ్డి అని నీ తానికి వచ్చినాను సారు, నీ కాళ్ళు మోపుతాను సార్ అంటే అంత ఆయన కొన్నాడంటే నడువుండి బయటికి నడువుండి, మీరు నడువు దమాకు లేదు మీకు, బయటికి నడువుండ్రు అని అన్నాడు. నా పెద్ద కొడుకు సిఐ, చిన్న కొడుకు కానిస్టేబుల్. మాకు ఆస్తి పంపకాలు ఆస్తి చేసి అని.